Hello guys, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్లెయిన్ నెక్కి వర్క్ ఎలా చేసుకోవాలో చూద్దాం. గోల్డ్ థ్రెడ్తో ఒక లైన్ గొలుసు కుట్టు కుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కుట్టుకోవాలి. నెక్స్ట్ బాల్ చైన్ తీసుకుని ఈ గొలుసు కుట్టు పక్కనే కుట్టాలి. చిన్న చిన్న టాకాలు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మొత్తం కుట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి చైన్, స్టోన్ చైన్ అన్నమాట. సో ఈ స్టోన్ చైన్ని కూడా సేమ్ బాల్ చైన్ లాగానే వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ స్టోన్ చైన్ పక్కన బాల్ చైను, దాని పక్కన మళ్ళీ గొలుసు కుట్టు కుట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ ఇంత డిస్టెన్స్లో కుట్టుకోవాలి. మళ్ళీ ఈ లాకెట్ వచ్చేసి ఫ్యాన్సీ స్టోర్లో తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్ పడింది. దీన్ని సెంటర్లోకి వచ్చేలాగా కుట్టుకున్నాను. తర్వాత ఈ మధ్యలో స్పేస్ ఉంది కదా, దీంట్లో ఇలాంటి కుందన్స్ అతికించుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాచెస్ని ఇలా సమ్ డిస్టెన్స్ పెట్టుకుని అతికించుకున్నాను. చూడ్డానికి చాలా రిచ్గా ఉంటుంది. దీన్ని మగ్గం వర్క్తో కూడా చేయొచ్చు, లేదంటే నార్మల్ నీడిల్తో కూడా చేయొచ్చు. చాలా ఈజీ. Thanks for watching.